పెసరపప్పు, పెసరపప్పు.
హాయ్ అండి, హాయ్. వర్షానికి అందరూ ఎక్కడోళ్ళు అక్కడ సైలెంట్గా ఉన్నారనుకుంటా. మెల్లగా వంట చేద్దామనేసి మళ్ళీ వచ్చా. టైం అవుతుంది కదా. పప్పు కూర, పెసరపప్పు కూర.
హాయ్ అండి. హాయ్ రాము గారు, ప్రవీణ్, ప్రశాంత, ప్రవీణ్, పరశురామ్, పరశురామ్ గారు ఎలా ఉన్నారు? బాగున్నారా? టీలు టిఫిన్లు అయినాయా? వర్షం ఎలా ఉన్నది? వర్షం అయితే ఆగట్లేదు. ఇంక వర్షాకాలం వచ్చిన తర్వాత వర్షం ఆగమంటే ఆగుతుందా? ఆగదు. Please like. Hi అండి. హాయ్ సరిత, హాయ్. హాయ్ అండి, ఎలా ఉన్నారు? తిన్నావా? తిన్నా. మీరు? మీరు తినేసారా? నేనైతే తినేసా దోశ. మీరేం తిన్నారు?
నేను నీ సబ్స్క్రైబర్ని తెలుసా నీకు సరిత? అయ్యో తెలియదా అండి? అంత మంచిగా చక్కగా పేరు పెట్టి పిలిచారు అంటే తెలియని వాళ్ళైతే హాయ్ అంటారు అంతే. సరిత అనేసి పిలిచారు అంటే కదా. నేను ఇడ్లీ తిన్నా. అవునా? తొందరలో పేరు చదవటం రాదు అంతేగాని చిన్న చిన్న గుర్తులు అయితే పెడతాలే. అమ్మో రామన్ క్లబ్. హలో ఆంటీ, బాగున్నారా? చాలా చాలా బాగున్నా. ఎలా ఉన్నావు? బాగున్నావా? Thank you. Like done. Idli తిన్నావా? నాలుగో లైక్. Thank you. ఇంకా చెప్పు సంగతి. చెప్పాలి మీరే. హాయ్ అండి వెంకటేష్ గారు, హాయ్. ఇంకేంటండి సంగతులు చెప్పాలండి, మీరే చెప్పాలి వింటాను. చిన్నగా వంట చేద్దామని. 3. మీ దగ్గర కోడిగుడ్లు బాగా ఉన్నాయి కదా సరిత. ఏందో దంచుతున్నావు ఎందుకు? ఇగో పప్పు కూర చేద్దాం అనేసి దాంట్లో అల్లం దంచుతున్నా. ఇంకో ఎల్లిపాయ అల్లం దంచుతున్నా. కిచెన్లో కోడిగుడ్లు బాగున్నాయి. అవునవును, వంట చేశారా? చేస్తున్నా పప్పు కూర. ఇదిగో దాంట్లో కావలసిన ఇప్పుడే కోసి పెట్టాను.
పప్పు కూర చేద్దాం. ఒక్క కామెంట్. ఆమ్లెట్ పోసేస్తావా? తప్పకుండా, నీకంటే ఎక్కువ. అంకుల్ది డ్యూటీ ఎప్పుడు ఆంటీ? వెంకటేషు. నైటు. నైట్ నైట్. ఇగో మొత్తం మొన్న మొత్తం సామాన్లు సర్దినాం, ఇంకా ఆయిల్ ఏం తీయలేదు. ఇప్పుడు మాత్రం ప్రస్తుతానికి ఏ ఊళ్ళో నుండే పోస్తున్నా. డబ్బా తీయాలి, తీద్దాం. వర్షం వస్తుందనేస్తే. మాది పాలకూర పప్పు. ఓ సూపర్ ఉంటుంది పాలకూర పప్పు, చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం పాలకూర పప్పు. మీ ఫ్రెండ్స్కి ఫోన్ చేసి అంకుల్ అన్నాను, ఆయనది షాపు ఉంది కదా. ఏంటంటే చేసి ఆయిల్ <laughs> ప్యాకెట్లు తేను, 15 కేజీల డబ్బా తెస్తా. అయితే మొన్న కొద్దిలా ఇంటి పని గినుక అయింది కదా, అందుకనేసే ఆఫ్ చేస్తాం. వద్దులే ఇప్పుడు మళ్ళీ అసలే ఉన్న వాటిని సర్దలేకపోతున్నామంటే వాటినైనా సర్దుదాం అన్నట్టుగా తెస్తాం తెస్తాం. హాయ్ రాయిల్, <laughs> చిన్న రాయిల్, సైదాబాయ్, సత్యాబాయ్, ఎటుపోయిన సైదా పాప సైదా గారు గుర్తుకొచ్చారు. సత్యాబాయ్ ఏంటి? ఫ్రీడమ్ సన్ఫ్లవర్ నూనె 1 లీటర్ ధర సుమారు 149 రూపాయలు, 155 ఉంది. అండ్ దాదాపు 900, 15 కేజీ, అయ్యో 15 కేజీలు దీన్ని 1300 వరకు ఉంది. మీకు ఏ గ్యాస్ కావాలో చెప్పండి, ఇక వివరాలు చెప్తాను. 15 కేజీలు, 15 కేజీలు, 15 కేజీలు. సత్యబాయ్ ఎలా ఉన్నావు? నమస్తే అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏమైనా గుర్తున్నామా మేము? అయ్యో రామా, నేను పొద్దు పొద్దున్నే అంజయ్య గారు వచ్చేసారు, రాగానే మీ గురించే చెప్పాను. సరిత బాయ్ ఏంటి అప్పుడే వెళ్ళిపోతున్నారేంటి? నేను వంట చేస్తున్నా కదా, ఆమ్లెట్ ఏమన్నా వెళ్తున్నావు?
ఆమ్లెట్ అడిగి వెళ్తున్నావు కరెక్టేనా చెప్పు. 2400 వరకు ఉంది. మీ దగ్గరలో దుకాణం లేదా? ఆన్లైన్లో కొత్త తేడా ఉండవచ్చు. ఇంకేమైనా తెలుసుకోవాలా? వద్దులే, మనకైతే ఆయిల్ ఒకటి ఉన్నదంటే. ఇంకా మీ ఇంటికి వస్తే మాకు అన్నం పెడతారా? ఇంటికి వస్తే అన్నం పెడతాము, ఆమ్లెట్ వేస్తాము, సరేనా? ఆకలేస్తే అన్నం సరిత, ఈరోజు భోజనానికి మీ ఇంటికి వస్తాను. వచ్చేయి వచ్చేయి. అక్క అన్నగారు వచ్చారా? రాలేదు. నేను అంజయ్య గారిని అడిగా. అడిగితే అంజయ్య గారు కొద్దిగా బాధపడ్డారు. వాళ్ళేనా మీ వాళ్ళు, మేము కాదా అనేసి. అదేం లేదండి, అంతా మనమే కదా అనేసి అన్నా. వచ్చారు, చాలాసేపు ఉన్నారు. పాపం ఫోన్ చేశారంటే లిఫ్ట్ చేయలేదా మరి ఏదో సంథింగ్ అయితే నాకైతే తెలియదు. కానీ లేరండి అనేసి అనుకున్నారు. ఉంటా ఉంటా నీ గురించి సరిత. ఓ ఓకే ఓకే. కిలో పల్లీలో ధర మార్కెట్లో సుమారు 120 నుంచి 180 వరకు ఉంటుంది. మీ దగ్గరలో మార్కెట్లో లేదా ఆన్లైన్లో ధర కొంత తేడా ఉండవచ్చు. ఇంకేమైనా తెలుసుకోవాలా? ఫోన్ చేస్తారా అంటే నాకు ఈరోజు? చేస్తాం చేస్తాం. పల్లీల ధర అంట 120, 150 నుండి 180 వరకు ఉన్నాయంట కేజీ పల్లీలు. మరి మొన్న తెచ్చినాము, ఎంత ఉన్నది? కోతి అయితే కోతి మొహంది కేజీ ప్యాకెట్ ఎత్తుకొని పోయింది మాది. ఏం చేద్దాం, దాన్ని తెచ్చి పెట్టినట్టే అయింది. చెప్పండి ఇంకా. మీ నోటిఫికేషన్ నాకు రావట్లేదు ఎందుకు సరిత? అయ్యో అట్లంటే ఎట్లా? పెసరపప్పు కిలో ధర మార్కెట్లో సుమారు 120 నుండి 140 వరకు ఉంది. మీ ప్రాంతం బట్టి ధరలో కొత్త తేడా ఉండవచ్చు. ఓ సూపరు సూపరు. నోటిఫికేషన్ ఎందుకు రాదండి? అలా అంటే ఎలా చెప్పు? మీరు మాకు సపోర్ట్ లేకపోతే ఎలా? ఉండాలి కదా. వాస్తవానికి అయితే సరుకులు అయితే చాలా వరకు మా ఆయన తెస్తాడు. ఇంట్లో ఉన్నాయి లేని చెప్పడం వరకు, తేవడం మాత్రం ఆయన వంతు. ఎంత ధర అనేది ఇక నేను చూసుకునేది లేదు. అంటే హోల్సేల్ షాప్కి వెళ్తారు కదా అన్నట్టుగా. ఇంకా ఏంటి?
ఇంకా ఏంటండి సంగతులు చెప్పాలి. నెంబర్ ఉందా అంటే, నెంబర్ ఉంటే ఫస్ట్ చెప్పండి. అయ్యో, ప్రస్తుతం పసుపు ఉరికి కిలో రేటు సుమారు 130 నుండి 250 వరకు ఉంటుంది. క్వాలిటీ మరియు మార్కెట్ ఆధారపడి మారుతుంది. మీ దగ్గరలోని మార్కెట్లో ధరలు తెలుసుకోవడానికి అక్కడ వ్యాపారాన్ని ఒక్కసారి అడగండి. చాలా సూపర్. నిజంగా ఇంత చక్కటి నోటిఫికేషన్ మాకు ఇవ్వడం అనేది, ఇంత చక్కగా చెప్పడము, ధరలు గ్రేట్ గ్రేట్. ఇంకా చెప్పండి. ఫస్ట్ కూర చేసి పక్కన పెట్టి మనం కర్రీలో కరేపాకు వేసినావా అంటే టేస్ట్ బాగుంటుంది కరేపాకు తోటి. అవునవును, వేస్తా. ప్రస్తుతం గుడ్లు రేటు మార్కెట్లో ఒక్కో గుడ్డు 6 నుండి 8 వరకు ఉంటుంది. రిటైల్ షాపులలో ఎక్కువగా 7 లేదా 8కి అమ్ముతారు. మీ ఏరియాలో ధర తెలుసుకోవాలా? అంటే 30 గుడ్లు 200 రూపాయలకి ఇస్తాండ్రు. మరి దాన్ని బట్టి ఎంత పడిందో నాకు తెలియదు. మొన్నే తీసుకున్నాం. ఎంత ఉండొచ్చు? ప్రస్తుతం బియ్యం ప్యాక్ ధర ప్రదేశం, రకం, నాణ్యతపై ఆధారపడి ఉంటుంది. సన్న బియ్యం 25 కిలోల ప్యాకెట్ 1000. ఎక్కడ 1000 రూపాయలు? 14 రూపాయలు, 1400 25 కేజీలు మేము తీసుకున్నాం. బాస్మతి బియ్యం కిలో 50 నుండి 75 వరకు ఉంటుంది. మీకు ఏ రకం? ఇంకా డైలీ మనం బాస్మతి తింటున్నాం. ఏంది బాస్మతి కాదులే, కానీ సన్న బియ్యమే, సన్న బియ్యమే. తొందరగా వంట చేయి సరిత. చేస్తున్నా. ఒక కేజీ ధర 6 రూపాయల 66 పైసలు. ఇక మనం తిన్నదా లెక్కే కానీ ఇది ఎంత పడుతుంది అనేది అనుకుంటామా? అనుకోము. జై శ్రీరామ్ సన్న బియ్యం కిలో రేటు ప్రస్తుతం 7,500. అమ్మో, చాలా ఉందిగా. ధర 70, 76 మధ్యలో ఉంటుంది. మీకు ఎంత బాస్మతి కావాలో బస్తా కావాలో రేటు చెప్తున్నా. ఓకే, మేము 25 కేజీలే కానీ బియ్యం జై శ్రీరామ్ కాదు, ఆమని. ఆమని బియ్యం వాడుతున్నాం. ఇంత ధర అయినా తిన్నాక రేటు చెప్తున్నా.